హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చేపల పులుసు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామిడికాయ సీజన్లో ఇలాగా చేపల పులుసుని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చేపల్ని బాగా నీట్గా కడిగి కొంచెం సాల్ట్, పసుపు వేసి కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని ఈ చేప ముక్కల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండాను కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అదే ఆయిల్లో ఆవాలు, కొంచెం మెంతులు వేసి ఫ్రై అయిన తర్వాతను ఒక పెద్ద సైజు ఆనియన్ని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండాను కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను ఒక్క స్పూన్ వేసి ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటాని కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడాను మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న మామిడి ముక్కను కూడాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్, పసుపు, అలాగే కారం కూడాను వేసుకోవాలి. కొంచెం జీరా పౌడర్ని వేసి ఒకసారి కలిపి మనకి ఇవన్నీ కూడాను పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను మనకు ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చాక మసాలాన్ని బాగా ఫ్రై అయిన తర్వాతను ఒకసారి కలిపి గ్రైండ్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడాను వేసేసుకోవాలి. ఒకసారి కలిపి కొంచెం చింతపండుని నానబెట్టి చింతపండు రసం తీసుకున్న చింతపండు రసం వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసాం కాబట్టి కొంచెం చింతపండు అనేది తక్కువనే వేసుకోవాలి. ఒకసారి కలిపి పులుసు అంతా బాగా మరగనివ్వాలి. ఈ విధంగా పులుసు అంతా కూడాను మరుగుతున్నప్పుడు ఈ విధంగా మరైతే సరిపోతుంది. ముందుగా మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ చేపల పులుసు అనేది చాలా విధాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకేలా కాకుండాను సింపుల్గా టేస్టీగా చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. పులుసు అంతా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపి మనకి చేప ముక్కలు కూడా కొంచెం ఉడికి మనకి ఈ పులుసు కూడా కొంచెం దగ్గరికి అవ్వాలి. పులుసు అంతా కూడాను ఈ విధంగా కొంచెం దగ్గరికి అయిన తర్వాతను చేప ముక్కలు కూడా కొంచెం ఉడికాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మంచి గ్రేవీతో. ఈ విధంగా చేపల పులుసు తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.